పాలకొండ స్వామి వారి చరిత్ర ఏమైనా చెప్తారా స్వామి?
శ్రీయకాంతాయ కళ్యాణ నిదయ నిదయస్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఇది పాలకొండ క్షేత్రము. ఈ పాలకొండ క్షేత్రంలో విష్ణుమూర్తియు మరియు అమ్మవారు లక్ష్మీదేవి కొలువై ఉన్నారు. పాలకొండరాయుడు లక్ష్మీదేవి అనే నామధేయంతో ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ గుడి గురించి తెలియాలంటే ముందుగా మనము భృగు మహర్షి కాలానికి వెళ్ళాలి. ముందుగా కూడా భృగు మహర్షి అనబడేటువంటి ఋషి ఉండేవాడు. అతనికి అహంకార నేత్రం అనేది అరికాలంలో ఉండేది. ఆయన ఒకానొక సమయంలో ఒక కార్యనిమిత్తమై బ్రహ్మలోకానికి వెళ్తాడు. అక్కడ స్వామివారు అంటే బ్రహ్మదేవుడు వాణిదేవి ఇద్దరు కూడా సృష్టిలో నిమగ్నమై ఉండడంతో ఈయన రాకని పట్టించుకోరు. అక్కడి నుంచి నేరుగా కైలాసానికి వెళ్తాడు. కైలాసం వెళ్ళే సమయానికి ప్రదోషకాలం సంభవిస్తుంది. ప్రదోషకాలం యందు స్వామివారు అమ్మవారు నృత్యంలో, అంటే పరమశివుడు పార్వతీదేవి నృత్యంలో ఉంటారు. ఈయన రాకని పట్టించుకోరు. అక్కడి నుంచి నేరుగా వైకుంఠానికి వెళ్తాడు. వైకుంఠానికి వెళ్ళే సమయానికి రాత్రి వేళ సంభవిస్తుంది. కావున రాత్రి వేళలో స్వామివారు సైన్యంలో ఉంటారన్నమాట. ఎంత పిలిచినా పలకక ఈయనకు కోపం ఎక్కువ అయిపోయి ఆయన వైకుంఠ వాకిలిని బద్దలు కొట్టుకునేసి లోపలికి వెళ్తాడనమాట. వెళ్ళడం వెళ్ళడము స్వామివారు సైన్యంలో ఉండేది చూసి స్వామివారి వక్షస్థలం మీద తన్నుతాడనమాట భృగు మహర్షి. ఇవన్నీ కూడా పక్కనే అమ్మవారు లక్ష్మీదేవి ఉండి చూస్తూ ఉంటుందన్నమాట. మా ఇంకా మెలకు వచ్చి విష్ణుమూర్తి భృగు మహర్షి ఒక అరికాలు పట్టుకుంటాడు. ఎందుకంటే ఆయనకు అహంకార నేత్రం ఉంది, అది అరికాల్లో ఉంటుందన్నమాట. అది అనుచాలన అనేది సంకల్పించుకుంటాడు. ఇవన్నీ కూడా అమ్మవారు పక్కనే నుండి చూ చూస్తూ ఉంటుందన్నమాట. అమ్మవారు అపార్థం చేసుకునేసి వైకుంఠ లోకాన్ని వదిలేసి, ఎందుకు అపార్థం చేసుకుంటుందంటే వక్షస్థలం, స్వామివారి వక్షస్థలము సాక్షాత్ అమ్మవారు నివాసం ఉండే స్థానం అన్నమాట. నేను నివాసం ఉండే స్థానాన్ని తన్నినా కానీ కోపగించుకోకుండా ఆయన ఈయన తప్పు లేకపోయినా స్వామి భృగు మహర్షి కాలు పోయి పట్టుకుంటాడా అని అనేసి ఆగ్రహించి అపార్థం చేసుకునేసి వైకుంఠాన్ని వదిలేసి భూలోకానికి వచ్చేస్తుంది అన్నమాట అమ్మవారు. భూలోకానికి వస్తానే అమ్మవారిని వెతుక్కుంటా మొట్టమొదటిగా పాదం మోపిన ప్రదేశం అన్నమాట ఇది. మహావిష్ణువు మొట్టమొదటిగా ఇక్కడ పాదం మోపారనమాట. ఇక్కడి నుంచి తిరుమలకు వెళ్తారు. స్వామి అమ్మవారు పద్మావతి దేవిగా కింద ఉంటుందన్నమాట. ఈ ఈ కొండకు పాలకొండ అనేసి ఎందుకు నా పేరు వచ్చిందంటే పూర్వకాలం ఇది పూర్వకాలంలో క్షీరసాగర మదనం అనేసి చేస్తారన్నమాట. అంటే పా పాల సముద్రాన్ని చిలకడం. ఆ పాల సముద్రాన్ని చిలి చిలికినప్పుడు కొన్ని చిలుకలు ఈ కొండ ప్రాంతం పైన పడింది, అందుకు ఈ కొండకు పాలకొండ అనేసి నామధేయం వచ్చిందని అనేసి చెప్తారు. ఈ గుడి ఎలా నిర్మించారంటే పదకొండవ శతాబ్దంలో మట్లి రాజులు అనబడేటువంటి రాజులు ఉండేవాళ్ళు. వాళ్ళు వాళ్ళు సామంత రాజులు అనమాట. వాళ్ళు ఇక్కడ సిద్ధవటంలో కోట ఏర్పరించుకునేసి అక్కడ ప పరిపాలిస్తూ ఉన్నారు. పూర్వకాలంలో ఇటుగా తిరుమలకు దారి ఉండేది.
తిరుమల ఒకరోజు సంఘ తిరుమలకు వెళ్ళాలని అనేసి వాళ్ళు సంకల్పించుకునేసి పోవడంతో ఇక్కడ బస చేయడం జరిగింది. బస చేసినప్పుడు స్వామివారు వాళ్ళ స్వప్నంలో ప్రత్యక్షమయ్యి ఇక్కడ గుడి నిర్మించండి అటనేసి చెప్పడం జరిగింది. దాని మేరకు గుడి నిర్మించారు. ఆ ఆ తర్వాత పదకొండవ శతాబ్దంలో ఈ గుడి నిర్మించింది. ఇది ఈ గుడి యొక్క చరిత్ర అన్నమాట. శ్రావణ మాసం ప్రత్యేకంగా బాగా విశేషంగా జరుగుతుంది.
ఇక్కడ అన్నదానాలు ఏ టైం జరుగుతుంది స్వామి? అన్నదానం
అన్నదానము శ్రావణ మాసము ప్రతి వారం కూడా ఉంటుందన్నమాట.
ఉదయం ఏ టైం నుంచి భక్తులు వస్తారు స్వామి? ఉదయం భక్తులు ఏ టైం నుంచి మొదలవుతారు స్వామి?
ఉదయం సుమారుగా ఒక తొమ్మిది నుంచి మొదలవుతారు, ఒంటి గంట రెండు వరకు వస్తూ ఉంటారు భక్తులు.
మీ పేరు స్వామి?
యోగేష్ శర్మ.
యోగేశ్వరమ్మ. Thank you Swami.